Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అనసూయ పైన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక అనసూయ ఫ్యాన్స్ అయినా లేదా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక అనసూయ పేరు టాలీవుడ్లో మారుమోగిపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక రీడర్గా కెరీర్ అంటే news రీడర్గా కెరీర్ మొదలుపెట్టినటువంటి అనసూయ ఆ తర్వాత జబర్దస్త్ నుంచి కూడా మంచి క్రేజ్ని సంపాదించి పెట్టుకుంది. జబర్దస్త్ ద్వారా వచ్చినటువంటి ఫేమ్తో సినిమాల్లో కూడా అవకాశాలు దక్కించుకుంది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి మొదలైనటువంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి మన అందరిని మెప్పించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకునింది అనసూయ. రంగస్థలం సినిమాలో తర్వాత కూడా అనసూయ తెర వెనుక అంటే వెనుతిరిగి చూసుకోలేదు. అప్పటి వరకు బుల్లితెర మీద ఉన్నటువంటి అనసూయ బిగ్ స్క్రీన్లో రంగస్థలం తర్వాత ఆమెకి అవకాశాల మీద అవకాశాలు రావడం, తర్వాత ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఆమె తిరిగి వెనక్కి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే రాలేదు. ఆ విధంగా ముందుకైతే కెరీర్లో ఆమె దూసుకుపోతుంది. వరుసగా సినిమాలో నటిస్తూ బిజీ బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. హీరోయిన్లతో సమానంగా ఆమె యొక్క క్రేజ్ అయితే ఉంది. దాని ప్రకారం ఆమె ప్రభావం ఎంతగా ఉంది అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎప్పటికప్పుడు ఆమె సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు కొంత ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. ఆమె ఏదైనా పోస్ట్ పెట్టినా వీడియో చేసినా సోషల్ మీడియాలో బాగా చక్కెర్లు కొడుతుంది. అభిమానగణం కూడా ఆమెకు ఆ విధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో కూడా ఫాలోవర్స్ ఉన్నారు. ఈ హాట్ బ్యూటీ 38 ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్కు గట్టి పోటీ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక సోషల్ మీడియాలో అనసూయ ఇచ్చేటువంటి గ్లామర్ ట్రీట్ మామూలుగా ఉండదు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఆమె ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్తే మీకు రచ్చరంబోలాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చీర కట్టినా, స్కర్ట్ వేసినా, బికినీ వేసినా, ఏ రకంగా చూసినా, ఏ రకంగా మనకు దర్శనం ఇచ్చినా, ఏ రకంగా వీడియో చేసినా, పోస్ట్ పెట్టినా, ఫోటో పెట్టినా సరే అది మామూలుగా ఉండదు. అనసూయకు ఏది పెట్టినా అది వైరల్ అయిపోతుంది. అలాంటి అనసూయకే అది ఇటువంటి స్పెషల్గా అనసూయకే చెల్లిందని చెప్పుకోవచ్చు. అందానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆమె ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వయసు పెరుగుతున్న తరగని అందంతో కవ్విస్తూనే ఉంది అనసూయ. ఇది ఇలా ఉంటే గతంలో పవన్ కళ్యాణ్ సినిమాలో నటించే అవకాశం వచ్చినప్పటికీ ఆమె రిజెక్ట్ చేశారని అనసూయనే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో అయితే వెల్లడించింది. దీంతో పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ చేస్తే ఛాన్సు అనసూయక వదులుకుందట అనసూయ. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి అత్తారింటికి దారేది సినిమాలో It's my time to party now అనే ఒక సాంగ్ ఏదైతే ఉందో దానికోసం ముందుగా అనసూయ గారిని సంప్రదించారట. అయితే అందులో చాలామంది హీరోయిన్స్ కూడా కనిపిస్తారు అని చెప్పే దానికి అనసూయ నో చెప్పారట. నేను ఒక్కదాన్నే చేస్తాను, అంతమందిలో కలిసి అంటే నేను చేయను అని కూడా చెప్పేసిందట. నేను సోలోగా ఉంటేనే చేస్తా అని కూడా చెప్పుకొచ్చిందంట. ఆమె కెరీర్ పరంగా ఆమె ఆలోచించుకొని చెప్పింది. అయితే అనసూయ నో చెప్పడంతో ఆమె స్థానంలో మరికొంతమందిని తీసుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ సినిమాను రిజెక్ట్ చేయడంతో ఆమెను అభిమానులు దారుణంగా ట్రోల్స్కి అయితే గురి చేశారు. ఏదేమైనా కెరీర్ పరంగా ఏదంటే అది చేయరు కదా, వాళ్ళు కూడా ఆ ఇండస్ట్రీలో ఒక మంచి మంచి సినిమాలు, సెలెక్టివ్ సినిమాలు చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. చాలామంది రిజెక్ట్ చేసిన సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు రిజెక్ట్ చేసిన సినిమాలు అది వేరే వాళ్ళు చేసి బ్రహ్మాండంగా హిట్ అయినటువంటి సినిమాలు చాలానే ఉన్నాయి. సేమ్ అదే తరహాలో అందులో 10 మందిలో ఆమె ఒకటిగా ఉంటే ఆమె గుర్తింపు రాదని కూడా చెప్పుకొచ్చింది. తన ఒకటే అయితే సోలోగా చేస్తానని చెప్పడం, అయితే పవన్ కళ్యాణ్ సినిమాలోనూ నువ్వు చేయనన్నావా అనే దానికి సంబంధించి చాలామంది ట్రోల్స్ చేశారు. పవన్ పక్కన ఛాన్స్ వస్తే నో చెప్పావా అంటూ మరికొంతమంది ట్రోల్స్ చేశారు. నువ్వు పవన్ కళ్యాణ్ కాలు గోటుకు కూడా సరిపోవు అంటూ కూడా కొంతమంది అయితే కామెంట్ చేశారు. అయితే తాను అంత దూరం ఆలోచించలేదంటూ కూడా అనసూయ చాలా కూల్గా చెప్పుకొచ్చిందనమాట. ఏది ఏమైనా ఒక రకంగా చెప్పాలంటే పవన్ ఫ్యాన్స్ నుండి కూడా అనసూయకి ఇటువంటి ట్రోల్స్కి గురికాక తప్పలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారికి అలాగే అనసూయ గారికి సంబంధించిన ప్రతి వీడియోను కూడా, వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మేము ముందుకు తీసుకొస్తుంది. మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.